ఈరోజు ముఖ్యంగా మేము రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయానికి ముఖ్య కారణం ఏంటంటే, ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష ఉందో కాకినాడ జిల్లాలో కలపాలని, దాని నిమిత్తం ఇక్కడ జేఏసీ కూటమిగా ఏర్పడి మేమందరం ఇక్కడికి వచ్చామండి. ఒక బార్ అసోసియేషన్ రామచంద్రపురం అవనవనండి, ప్రజా సంఘాలు అవనవనే, వివిధ రాజకీయ పార్టీలు అవనే, వీళ్ళందరి లక్ష్యం ఒకటే, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపడమే. ఆ ఉద్దేశంతోనే మేము పార్టీలకు అతీతంగా ఒక జేఏసీగా ఏర్పడి నాయకులందరూ దీంతోపాటు అతి త్వరలోనే ప్రజలందరినీ వార్డు వార్డుల, అదేవిధంగా గ్రామాల్లో ఒక ఉద్యమం తరపున, అంటే ఏ విధంగా అంటే అది సున్నితంగానే, ఇందులో ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేదు, వ్యతిరేకంగా ఏమీ లేదు.
పంచాయతీలు.
ఎందుకంటే ప్రభుత్వం సానుకూలంగా ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ప్రజల యొక్క అభిమతాన్ని తీసుకోమని ఒక సర్వే నిర్వహిస్తున్నారు. వారి అనుచరణ ప్రకారమే మేమందరం కూడా ప్రజల యొక్క అభిష్టాన్ని మేము నెరవేర్చే దిశగానే ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలిపేందుకు కృషి చేస్తామని, అదేవిధంగా జేఏసీ కూటమి అంతా కలిపి మేము ఏకంగా పనిచేస్తామని మనస్ఫూర్తిగా చెప్పుకుంటాం. జై హింద్.
నా పేరు శారదాదేవి, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇక్కడ ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ప్రజల యొక్క ఆకాంక్షని తీర్చడం కోసం ఒక జేఏసీగా ఏర్పడిన మా ఈ ఆల్ అఖిలపక్షం తరపున దీంట్లో ఒక భాగమై మేము కూడా ఉన్నాము. ఏ ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉన్నదో అలాగే మిగిలిన ఉద్యోగులు కానీ లేకపోతే విద్యార్థులు కానీ అందరికీ సౌకర్యంగా ఉండే కాకినాడ నుండి అమలాపురంలో కలిపిన దగ్గర నుంచి కూడా ప్రజల్లో ఒక విధమైన వేదన ఉంది. ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపడం వల్ల అనేక రకాలుగా ప్రజలకు ఎంతో ఉపకారం జరుగుతుంది. విద్య, వైద్యం, వ్యాపారం ఎన్నో కార్యక్రమాలు మనకి కాకినాడతో ముడిపడి ఉన్నాయి. అమలాపురం అనేది చాలా కష్టతరమైన విషయంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి న్యాచురల్ కలామిటీస్ వస్తున్నప్పుడు మనం పంటలు ఆగిపోవటం, గోదావరి పొంగిపోవటం జరిగినప్పుడు రెండు వైపుల నుంచి, ఇటు రావులపాలెం నుంచి ఇటు యానం వైపు నుంచి వెళ్ళాలంటే రెండేసి బస్సులు మారి వెళ్ళటం కానీ చాలా ప్రయాణం ప్రయాసతో కూడిన విషయంగా ఏ ఏ కార్యక్రమాలు అవ్వట్లేదు, ఏ పనులు అవ్వట్లేదు.
అన్న ఇలా వచ్చేయండి.
మా మనోభావాలు ఏవి కూడా అమలాపురంతో ముడిపడి లేవని తెలియజేస్తూ ఈ జేఏసీ తరపున ఒక మెమరాండం ఇవ్వడం కోసం ఇక్కడ మేము అందరం కలిసి ఇక్కడికి వచ్చాము. అలాగే ప్రభుత్వం గుర్తించి మా ప్రజల యొక్క ఆకాంక్షని, మా ఆకాంక్షని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి దీన్ని మీ
మన ఈరోజు ఈ కార్యక్రమానికి మొత్తం రామచంద్రపురం నియోజకవర్గం మేధావర్గం అంతా కూడా పార్టీలకు అతీతంగా మనం ఈరోజు ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ప్రగాఢమైన కోరికతోటి ఈ జేఏసీ ఏర్పడింది. ఎందువల్లంటే భౌగోళికంగా మనం కాకినాడకి చాలా దగ్గర, మనం పుట్టిన కాడి నుంచి మనకు ఊహ తెలుసున్న కాడి నుంచి కాకినాడే ఒక విద్యా కార్యాలయంలో కానీ, లేకపోతే వైద్యం ప్రకారంగా కానీ, పారిశ్రామికంగా కానీ ఈ కలిపిన తర్వాత కోనసీమలో కలిపిన తర్వాత మనం ఎంతో వెనక్కి పడిపోయాం. ఎందువల్లంటే అమలాపురం వెళ్ళాలి అంటే చాలా దూరం, మనకి కోనసీమ జిల్లాకి భౌగోళికంగా చాలా డిఫరెన్స్ ఉంది. అందువలన ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే కాకినాడ అంటాం తప్ప అమలాపురం అనం. అందువలన ఈ మేధావర్గం అందరూ కలిపి ఒక జేఏసీగా ఏర్పడి అన్ని పార్టీలు పార్టీలకు అతీతంగా ఈ ఉద్యమాన్ని మనం చాలా ఉధృతంగా మనం ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వటానికి వచ్చాం. మన కోరిక మన్నించి దీన్ని అన్ని విధాలా భావించి దీన్ని మనకి సమకూరాలని ఆ.
మరి ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని మరి ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘ ప్రతినిధులు, సంఘాల అధ్యక్షులు, పార్టీ పార్టీ అధ్యక్షులు, ప్రభుత్వం వారు, అడ్వకేట్స్, లాయర్లు అందరూ కూడా ఈ ఆర్డీఓ ఆఫీస్కి వినతిపత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. మాగా అమ్మిరాజు గారి ఆధ్వర్యంలో, ఉండవల్లి గోపాలరావు గారు, అందరు జేఏసీ ఆధ్వర్యంలో మరి రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ఈ యొక్క రా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్ష. ఎందుకంటే అమ్మిరాజు గారు చెప్పినట్లుగా, గోపాలరావు గారు చెప్పినట్లుగా ఈ యొక్క భౌగోళిక పరిస్థితులను బట్టి, అంటే ఒక తల్లిలాగా మనం ఎన్నో నాళ్ళ ఎన్నో సంవత్సరాలుగా ముడిపడి ఉన్నాం కాకినాడతో. ఒక ఉద్యోగులు ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులకు కానీ, చదువుకునే యువతకు కానీ, జీవనోపాధికి కూడా, అలాగే ఒక ఒక మరి ముఖ్యంగా వైద్య వైద్యం విషయంలో మాత్రం అలాగే అన్ని రకాలుగా కూడా కాకినాడ అందుబాటులో ఉంటుంది. ప్రజలందరి ఆకాంక్ష రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని, అలాగే జేఏసీ వారు ఈ యొక్క ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఆధ్వర్యంలో చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ వినతిపత్రం ఇవ్వడానికి ఈరోజు రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడిగా నేను ఉన్నాను. నమస్కారం.
అటు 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 వెళ్ళమంటున్నారండి.
ఓకేనా?
ఏదైతే కొత్త జిల్లాలో ప్రతిపాదన వచ్చింది కాబట్టి
సత్యబాబు ఇలా రండి, వాసు గారు ఒక్క నిమిషం.
ప్రభుత్వం కొత్త జిల్లాలో ప్రతిపాదన తీసుకొచ్చింది కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి గతంలో కాజులూరు మండలాన్ని మరి గతంలోనే కాకినాడ జిల్లాలో కలపడం జరిగింది. ఇప్పుడు ప్రజల నుంచి అభ్యర్థనలు అర్జీలు ప్రభుత్వం సేకరిస్తూ ఉంది కాబట్టి మరి భౌగోళికంగా కాకినాడ అయితే మనకు దగ్గరగా ఉంటుంది. ప్రభుత్వ కార్యాలయాలు కానీ, ఆసుపత్రులు కానీ, విద్యా సంస్థలు కానీ అన్ని రకాలుగాను కూడా కాకినాడ అనుకూలంగా ఉంటుంది. గోదావరి అవతల ఉన్నటువంటి అమలాపురం చేరడానికి చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. అదేవిధంగా సెంటిమెంటల్గా కూడా కాకినాడ అంటే మనలో ఒక అంతర్భాగం అని చెప్పేసి మన చిన్నతనం నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా కాకినాడ మీదే ఒక సెంటిమెంట్ కూడా అలవాటు అయింది కాబట్టి మీ మండలం తరపున మీరు ఒక తీర్మానం చేసి మరి ప్రభుత్వానికి మీరు పంపిస్తారని చెప్పేసి ఈ రోజున నియోజకవర్గంలోని అన్ని పార్టీలు అన్ని వర్గాలకు చెందినటువంటి ఒక జేఏసీకి ఏర్పడి మేము మీ మీకు ఈ రోజున ఈ వినతి పత్రం ద్వారా మీరు ఒక రెజల్యూషన్ పాస్ చేసి ఏదైతే ప్రభుత్వం అర్జీలు సేకరిస్తూ ఉందో మరి ఆ యొక్క సంస్థకు మీ ద్వారా నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్షను, మండల ప్రజల యొక్క ఆకాంక్షను మీరు తెలియజేస్తారని కోరుతా ఉన్నాం.
అమ్మ మీరు చేయండి.
రామారావు ఎలా వెనక్కి వచ్చేయండి ఇక్కడికి కాకినాడ చెప్పండి సార్, కనీసం.
ఇక్కడ చెప్పకూడదు.
రామారావు గారు.